దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మనల్ని కాసి కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. యెహోవా దృష్టికి నేను ఘనుడనైతిని, నా దేవుడు నాకు బలమాయెను. హల్లెలూయా. యెషయా దేవునిపై తన భారాన్ని మోపుకొని విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఎంతో ప్రార్థనా పరుడుగా ఉన్నటువంటి ఆయన మాట్లాడుతున్నారు. ఇదిగో నా ఎడల నా దేవుడు ఎల్లప్పుడూ సహాయకుడు, ఆయన దృష్టి నా మీద ఉంది, నిన్ను గనుడిగా ఎంచారు. దేవుడు నిన్ను గనుడిగా చేయాలంటే నీవు మొదట ఆయన గనుడిగా ఎంచుకోవాలి. ఆయన ఘనమైన నామానికి నీవు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆయన ఘనమైన నామాన్ని నీవు గ్రహించి భయభక్తులు కలిగి ఉంటావో అప్పుడే నీ దేవుడు కూడా నీ పట్ల ఎంతో ఘనకార్యాలు చేసి అంచెలంచెలుగా హెచ్చిస్తూ ఉంటారు. చాలాసార్లు నీ స్థితికి తగినట్లు జీవించక నువ్వు ఎదుటి వారితోటి చూస్తూ ఉంటావు. ఎదుటి వారితోటి చూసి ఎవరు బాగుపడరండి. అండి ఎవరు గొప్పవారు వారికి మనం పోల్చుకోకూడదు. ఇంకా మనం ఒకసారి పేదవారిని గుర్తు చేసుకుంటే, అమ్మో వారి స్థితిలో కంటే నన్ను ఈ స్థితిలో ఉంచావా అని ఎంతో కృతజ్ఞత కలిగి దేవుని కనపరుస్తాం. చాటి అయిన దేవుడికి మనము లెక్క అప్పగించే రోజు ఒకటి ఉంది. ఆయనకి సమానమైన వారు ఎవ్వరూ లేరు. ఆయన గొప్ప దేవుడు. మనుషులను మనం నమ్మకూడదు. దేవునిపై మన చింత భారాలు వేసుకోవాలండి. నీ జీవితంలో ఆత్మికంగా నడుచుకుంటున్నావా? దేవాతి దేవునికి భయభక్తులు కలిగి నీ విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? మన దేవునికి సాటి అయిన వారు ఎవ్వరూ లేరు. నమ్మదగిన దేవుడు. కాబట్టి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండు. నిన్ను ప్రభు ఎంతో హెచ్చిస్తున్నారు. ఈ రోజు వరకు ఈ స్థితిలో ఉన్నావంటే దేవుని కృపే కదా. దేవుడు అంటే సామాన్యుడు కాదు, సర్వశక్తి కలిగిన దేవుడు. కాబట్టి మనలో ప్రతి ఒక్కరము దేవునికి భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన అంటున్నారు, యెహోవా దృష్టికి నేను ఘనుడినైతిని, నా దేవుడు నాకు బలమాయెను. దేవుడే మనకు బలం అండి. ఆత్మీయంగా నువ్వు నడిచినప్పుడు నీ దేవుడు నీకు బలము.
ఈ లోక సంబంధమైనటువంటి బలము ధనధాన్యాలు కాదు, కానీ దేవుని బలం మనకుంటే మనం ఏ పరిస్థితుల్లో కూడా భయపడే పని మనకు ఉండదు. కాబట్టి మనము దేవాతి దేవునిపై ఆధారపడదాం. కష్టాలు బాధలు నిన్ను కృంగజేస్తున్నాయా? దేవునిపై నీ విశ్వాసాన్ని కట్టుకో. దేవునిలో నిన్ను నీవు సరిచేసుకో. నీ గొప్ప నామానికి నేను ఎల్లప్పుడూ నైనా లోబడి ఉంటానని దేవునితో చెప్పు. ఆయనకు లోబడు. ఆయన బిడ్డగా జీవించి నిన్ను హెచ్చిస్తారు, గనుడిగా చేస్తారు. దేవునికే మహిమ. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఎంత గొప్ప దేవుడవు తండ్రి. నీ ప్రేమకు అంతము లేదు ప్రభా. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నావు. ఇదిగో ప్రభువా నాయన, ఎవరైతే నీకు లోబడి విధేయత కలిగి ఉంటారో వారిని విడువని ఎడబాయని దేవుడు. నీ పరిశుద్ధమైన నామానికి మహిమ తెచ్చుకోండి నాయన. అనేక మంది బిడ్డలు కష్టాల్లో, బాధల్లో, రుణాల్లో, ఆర్థిక పరిస్థితుల్లో ప్రార్థన సహాయం కోరుకుంటున్నారు. అందరికీ మీ నామంలో విడుదల దయచే ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి. మీ దాసులను దాసులను కాపాడండి. యేసు నీకు వందనాలు, స్తోత్రాలు. సర్వ ప్రపంచాన్ని మీ దృష్టిలో ఒకసారి జ్ఞాపకం చేసుకొని మీరు ప్రభువా ప్రేమించండి ప్రభువా. మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమిస్తానన్నావు. సర్వ ప్రపంచము నీకు లోబడి విధేయత కలిగి ఉండుట కృప చూపి మహింపు శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.